హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈ నెల జనవరి ముప్పై ఒకటవ తేదీన శనివారం నాడు చాలా అరుదైన శని త్రయోదశి ఏర్పడింది. సంవత్సరానికి ఒకటి లేదా రెండుసార్లు మాత్రమే ఈ శని త్రయోదశి ఏర్పడుతుంది. కాబట్టి ఈ శని త్రయోదశిని ఎవరు వదులుకోకండి. శని పీడలు, ఏలినాటి శని దోషాల నుండి సులభంగా బయటపడి అష్ట ఐశ్వర్యాలను, సిరి సంపదలను పొందాలంటే ఈ శని త్రయోదశి అద్భుతమైన రోజనే చెప్పవచ్చు. శని త్రయోదశి నియమాలు అలాగే చేయకూడని తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. జనవరి ముప్పై ఒకటి శనివారం నాడు శని త్రయోదశి రోజున శివుడిని, విష్ణుమూర్తిని అలాగే శనిదేవుడిని విశేషంగా పూజించాలి. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ శని త్రయోదశి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే శని దోషాలు వెంటాడుతాయి. అయితే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, నరదృష్టి నరదృష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు నీటిలో కొంచెం ఉప్పు వేసుకొని స్నానం చేయండి. అనారోగ్య సమస్యలను, దిష్టి దిష్టి దోషాలను తొలగిపోతాయి. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలు మరియు మిరపకాయలు కట్టండి. ఒక నల్లటి దారానికి ఒక నిమ్మకాయ, ఏడు మిరపకాయలను కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. అలాగే వంశాభివృద్ధి, స్థిరాస్తి లాభాలు కోరుకునేవారు మర్రి ఆకులకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ ఈ మీ ఇంట గుమ్మం బయట కట్టుకోండి. ఈ శని త్రయోదశి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా శనిదేవునికి తైలాభిషేకం చెయ్యండి చాలు. జాతక దోషాలు, శని దోషాలు తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి నవగ్రహాల్లో ఉన్న శనిదేవునకు నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. అయితే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయలేని వారు శనిదేవుని పాదాల దగ్గర నీలం రంగు పుష్పాలను పెట్టి నమస్కారం చేసుకోండి.
ఈరోజు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే జాతక దోషాలు వెంటనే తొలగిపోతాయి. అయితే నవగ్రహాలకు ప్రదక్షిణ చేసిన తర్వాత కాలు చేతులను శుభ్రంగా కడుక్కొని శివుడును దర్శించుకోండి. మీ కుటుంబాన్ని మొత్తానికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ ఒక్కరోజు శనికి తైలాభిషేకం చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కాబట్టి అవకాశాన్ని ఎవరు వదులుకోకండి. ఇక ఈరోజు తప్పనిసరిగా శివుడిని పూజించాలి. శివలింగానికి అభిషేకం చేస్తే ఇంకా మంచిది. నీటిలో నల్ల నువ్వులు కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. మీ జీవితంలో ఏదో ఒక సమస్య ఏర్పడుతూ వెం ఉంటే మీకు ఈ ఖచ్చితంగా శని దోషం ఉన్నట్టే. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ఉదయం స్నానం చేసి ఓం శనీశ్వరాయ నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ జాతక చక్రంలో దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక ఈ త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ నీలం రంగు వస్త్రాలు కానీ నలుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. శనిదేవుని అనుగ్రహం సులభంగా కలుగుతుంది. మన పురాణాల ప్రకారం ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శని దీపం వెలిగించాలనే నియమం ఉంది. ఈ శని దీ ఈ ఈ శని దీపాన్ని శివాలయంలో కానీ మీ ఇంట్లో కానీ వెలిగించవచ్చు. మీ ఇంటి హాల్లో పడమర దిశలో ఒక చెక్క పీట వేసి ఆ పీఠం పైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి అందులో నువ్వుల నూనె పోసి ఎనిమిది ఒత్తులను ఒకటిగా కలిపి దీపం వెలిగించండి. ఈ దీపం పడమర ముఖంగా ఉండాలి. దీన్నే శనిదీపం అని అంటారు. శని త్రయోదశి రోజున ఈ పరిహారం చేయలేని వారు ఒక్క శని దీపం వెలిగిస్తే చాలు, ఎన్నడూ లేని భోగభాగ్యాలు అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. ఏలనాటి శని దోషాలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. అలాగే నల్ల నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదార పొడి చల్లండి. అలాగే ఈరోజు తప్పనిసరిగా రావి చెట్టును పూజించాలి. ఈరోజు రావి చెట్టుని ముట్టుకుంటే సర్వ పాపాలన్నీ వెంటనే నశిస్తాయంట. కాబట్టి రావి చెట్టు ముట్టుకుని పదకొండు ప్రదక్షిణలు చేయండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలు వెంటనే తీరిపోతాయి. ఈరోజు జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే మీ పనుల్లో ఏర్పడే ఆటంకాలు తొలగిపోయి విజయాలు సాధిస్తారు. అలాగే ఒక జమ్మి మొక్కను కొని మీ ఇంటి పడమర దిశలో నాటితే మీకు ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ శని త్రయోదశి రోజున పొరపాటున కూడా నల్లటి వస్తువులు, నల్ల నువ్వులు, ఉప్పు మరియు నూనె కొనకూడదు. కాబట్టి ఒకరోజు ముందుగానే వీటిని సిద్ధం చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ రోజున శని ఆలయానికి వెళ్ళి నా వారు శని దర్శనం ముగించుకొని బయటకు వచ్చిన తర్వాత వెనక్కి వెనక్కి తిరిగి చూడకూడదు. అలా చేయడం వల్ల దోష ప్రభావం మళ్ళీ మొదలవుతుంది నమ్మకం. అలాగే ఈ శని త్రయోదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఈరోజు మాంసాహారం తింటే శనిదేవుడు ఆగ్రహానికి గురి అవుతాడు. అలాగే ఈరోజు జుట్టు కత్తిరించుకోవడం, గోలు కత్తిరించుకోవడం అసలే చేయకూడదు. అలాగే ఈ శని త్రయోదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. ఒక నల్లటి దారాన్ని తీసుకుని దానికి తొమ్మిది ముడులు వేయాలి. ప్రతి ముడి వేసేటప్పుడు ఓం శనిశ్వరాయ నమః అని జపించాలి. ఈ నల్లటి దారాన్ని మగవారు కుడికాలికి, ఆడవారు ఎడమ కాలికి ధరించాలి. ఈ రోజున కాలికి నల్లదారం ధరిస్తే దృష్టి దోషం సోకదు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వెంటనే తగ్గుతాయి. అలానే ఈ రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. హనుమాన్ చాలీసాను జపిస్తే చాలా మంచిది. ఎవరైతే త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకుంటారో ఈ శని త్రయోదశి రోజున జమ్మి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి. విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే మీ భర్త సంపద పెరగాలంటే ఈ త్రయోదశి రోజున ఒక ఎరుపు రంగు వస్త్రంలో ఒక ముద్ద కర్పూరం, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసి మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. దీనివల్ల ధనాకర్షణ పెరిగి మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు నీలు రంగు పుష్పాలతో శనిదేవుని పూజిస్తే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఇక జాతకంలో రాహుకేతు దోషాలతో బాధపడేవారు ఈ రోజున నల్ల కుక్కలకు ఆహారం పెట్టండి. రాహుకేతు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే నల్లటి ఆవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం వెంటనే కలుగుతుంది. కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు చెరువులో ఉండే చేపలకు ఆహారం వేయండి. ఆకస్మిక ధనలాభం కలిసి వస్తుంది. శనిత్రయోదశి రోజు నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు నల్ల నువ్వులు దానం చేసి ఆశీర్వాదాన్ని తీసుకోండి. కోర్టు కేసులతో ఇబ్బంది పడేవారు ఈరోజు నేను ఎవరిని ఎవరికైనా పేదవారికి గొడుగు దానం చేయండి. కోర్టు సమస్యలు వెంటనే తొలగిపోతాయి. ఈ శని త్రయోదశి రోజున మీ ఇంట్లో అన్నం వండిన తర్వాత కొద్దిగా అన్నంలో నల్ల నువ్వులు, నెయ్యి కలిపి ముద్దలాగా చేసి ఆ అన్నం ముద్దను మీ ఇంటి పడమర దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావాలన్నీ నశిస్తాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ శని త్రయోదశి రోజున ఏడు రకాల ధాన్యాలను పక్షులకు ఆహారంగా వేయండి. ఇలా చేస్తే ఆకస్మిక సంపదలు కలిసి వస్తాయి. క్షీరసాగర మదనం జరిగినప్పుడు అమృతం ఉద్భవించిన తర్వాత పరమేశ్వరుడు విషాన్ని కంఠంలో దాచుకొని సర్వలోకాలను రక్షిస్తాడు.